Hi foodies, welcome to Satvika life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ, బ్రేక్ఫాస్ట్ రెసిపీ నేర్చుకుందాం. అదేంటో చూద్దామా మరి? నన్ను ఫాలో అవుతారా? ఇంకేంటి, అర్థమైందా? దోశ కదా, ఒక చట్నీ, కారం, నెయ్యితో దోశ సూపర్ సూపర్గా ఉంది కదా చూడ్డానికి, మంచిగా కలర్ఫుల్గా. అదేం దోశ తెలుసా మీకు? నార్మల్ కాదు, జొన్న దోశ. ఎస్, జొన్నలతో తయారు చేసిన. చూడండి, ఆ దోశలో కూడా నేను ఆనియన్స్ వేసి చేశాను. సూపర్గా ఉడికాయి చూసారా ఆనియన్స్, ఎంత బాగుందో కదా, సూపర్ టేస్ట్ ఉంది తెలుసా. చూడండి ఎంత క్రంచీగా, చూడటానికి సాఫ్ట్గా ఎంత బాగుందంటే, అందులోకి చేసిన టమాటో చట్నీ కూడా సూపర్గా ఉంది తెలుసా. అసలు మన దోశలో కానీ ఇడ్లీలో కానీ ఆ చట్నీ సూపర్గా ఉంటుంది. నాకైతే ఇందులో చట్నీతో పాటు కారము నెయ్యి కూడా కావాలి. కారము నెయ్యి ఉంటే సూపర్గా ఉంటుంది తెలుసా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫాలో అవుతారా నన్ను? ఫాలో అయిపోండి, ప్రాసెస్ తెలుసుకుందాం. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ తీసి నీట్గా కట్ చేసుకొని, అదేనండి మొత్తం తొక్క అన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇది దోశలోకి అనమాట. ఇప్పుడు మనం చట్నీ చేసుకుందాం, టమాటో చట్నీ. చూడండి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా టమాటోస్. అండ్ పచ్చిమిర్చి తీసుకొని నీట్గా కడిగి తుడిచి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులో ఆయిల్ వేయాలి. నేనైతే శనగ నూనె వేసాను, ఎందుకంటే పచ్చడి కదా, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి, లేకపోతే పెద్ద పెద్దవి వేస్తే మొహం మీదే ఉంటాయి పచ్చిమిర్చి. చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయో. ఈ ఫ్రై అయ్యేలోపు మనము టమాటోని నీట్గా ఇవ్వండి, ఒక్కొక్కటి 8 ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ టమాటో ముక్కలు కూడా అందులోనే వేద్దాం. చూడండి చాలా ఫ్రై అవుతాయి. ఇందులో మనము అన్నీ ఇందులోనే వేద్దాం. చిన్నులపాయలు, జీలకర్ర, 4 మెంతి గింజలు, ధనియాలు, చూడండి అన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారా ఎంత, ఎందుకంటే ఇక్కడే ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి కూడా ఫ్రై అయితే మంచి టేస్ట్ ఉండదు అనమాట. ఇందులో పాటు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కొంచెం చింతపండు వేసి, ఎందుకంటే అసలు యాక్చువల్గా అవసరం లేదు, కొంచెమే కాబట్టి లైట్గా వేస్తే ఇది ఉండకుండా ఉంటుందన్నమాట. వేసి ఫ్రై చేయాలన్నమాట బాగా. చూసారా ఎంత బాగా ఫైన్గా ఫ్రై అవుతుందో అన్నీ. చూడండి మంచి కలర్ఫుల్గా, చాలా ఈజీ. టమాటో తొందరగా మగ్గిపోతుంది కదా. ఇప్పుడు మనము 4-5 ఎండుమిర్చి వేసి కొంచెం ఫ్రై చేద్దాం. చూడండి, ఎందుకంటే ఎండుమిర్చి వేస్తే మంచి కలరు, టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము కాకపోతే 4 కొంచెం జస్ట్ టేస్ట్ కోసమని 4 ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్ అన్నీ ఇక్కడే వేసాం కాబట్టి మిక్సీ జార్లో ఓన్లీ సాల్ట్ ఒకటి వేసి ఇవన్నీ వేసి ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. ఫైన్గా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇదే సరిపోతుంది, కానీ మనము దీనికి కొంచెం కొంచెం టేస్ట్ యాడ్ చేయడం కోసం పోపు వేద్దాం. పోపు వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది కదా. అదే ప్యాన్లో ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 4 మెంతి గింజలు వేసి కొంచెం అలా ఫ్రై అవ్వగానే 4 ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేద్దాం. పోపు తెలుసు కదా, ఆల్రెడీ కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇంకేం వేయవసరంలా, జస్ట్ అలా పోపు వేసుకుంటే మనకి సరిపోతుంది. చూసారా, ఈ పోపులో ఇప్పుడు ఈ పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసి మొత్తం నీట్గా కలిపి చూడండి, మొత్తం బాగా కలిపేసి ఒక నీట్గా క్లీన్గా ఉన్న సర్వింగ్ బౌల్ తీసుకొని మనము అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే super super tomato chutney ready. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ దాకా ఉంటుంది, ఎందుకంటే మనం ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదు కదా, అందుకని. దోశలోకి, ఇడ్లీలోకి అప్పటికప్పుడు తయారు చేసుకోవడానికి కష్టమైతే ఇలా తయారు చేసి పెట్టుకుంటే ముందు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం పిండి చూసారా, పిండి ఎలా పొంగిందో చూడండి, ఎలా బబుల్స్ బబుల్స్ బబుల్స్గా వచ్చిందో, సూపర్గా పొంగింది పిండి. ఇదేంటి కలర్ ఇలా ఉందండి, ఇదేనండి ఇందా చెప్పాను కదా మన స్పెషల్ జొన్న పిండి. ఏం లేదండి, సింపుల్. మన దోశకి ఎలా తీసుకుంటామో ముందు ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పులు బియ్యం వేసి అందులో 4 మెంతి గింజలు వేసి జస్ట్ నాననీయాలి. దీంతోపాటు సపరేట్గా ఒక కప్పు జొన్నలు తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి జొన్నలు అయితే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు నానాలి, మినిమం 8 నుంచి 10 గంటలు. ఇవైతే మినప్పప్పు బియ్యం అయితే మినిమం 2 గంటలు నానినా సరిపోతుంది. కానీ రెండు విడివిడిగా నానబెట్టుకోండి, కలిపి కూడా నానబెట్టుకోవచ్చు, కానీ పప్పు ఎక్కువసేపు నానిపోతుంది అందుకని. తర్వాత మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసి ఇగో చూడండి, ఇలా మనం చేసుకుంటే ఇలా ఫైన్గా మంచిగా కలర్గా వస్తుందన్నమాట. ఇలా పొంగిందో చూసారా పిండి. ఇప్పుడు మనము ఇది అంతా ఒకసారి వాడం కాబట్టి మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చూడండి, వేస్తుంటే కూడా పిండి మంచి ఇదిగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ సరిపోయినంత, జీలకర్ర దోశలోకి కలిపేసి, కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కన్సిస్టెన్సీ నేను ఒక అర గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. చూడండి, మన దోశ పిండి మొత్తం నీట్గా కలిపేసి చూసారా ఎలా కన్సిస్టెన్సీ ఉందో. మనం అలాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఫైన్గా బాగుందో చూడటానికి. మెత్తగా రుబ్బుకోవాలన్నమాట, జొన్నలు కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కేలోపు మనము చూడండి టమాటో పచ్చడిని కారము నెయ్యి ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనం ముందే టమాటా పచ్చడి చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని బౌల్లోకి వేసుకుందాం. చూడండి తర్వాత ఇంకొక బౌల్లో కారము, నెయ్యి. నేను చెప్పాను కదా కారం, చూడండి ఇది చిన్నులపాయ కారము, చాలా బాగుంటుంది తెలుసా. ఈ కారం కూడా ఎలా కొడతారో ఒకసారి చూద్దాం మనము, అది కూడా చూపిస్తాను తర్వాత. చూడండి ఇందులో కారము, నెయ్యి ఉంటే అసలు సూపర్గా ఉంటుంది అసలు. చట్నీ ఏం అవసరం లేదు, ఇడ్లీలో కానీ దోశలో కానీ దేంట్లోకైనా బాగుండ, ఏదైనా కారం నెయ్యి ఉంటే ఆ టేస్టే వేరు అసలు. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనము ఈలోపు ప్యాన్ వేడెక్కింది చూడండి. దోశ 2 గంటలు పిండి తీసుకొని నీట్గా రౌండ్గా తిప్పుతూనే ఉండాలి. చూడండి తిప్పుతుంటేనే చూసారా ఎలా బబుల్స్ బబుల్స్ వస్తుందో దోశ. చూసారా చాలా బాగుంది కదా. మీకు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది, మళ్ళీ తినాలనిపిస్తుంది తెలుసా. అంత ఎమ్మీగా ఉంటుంది దోశ. హెల్దీ కూడా తెలుసా. జొన్నలతో ఇలా దోశ చేసి పెడితే పిల్లలు చాలా హెల్దీగా ఉంటారు. ఈలోపు మనము పక్కన ఆనియన్స్ కూడా పెట్టుకున్నాం కదా, ఇందా టమాటా పచ్చడి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందు చూడండి. ఇవి తర్వాత వీటితో ఆనియన్ దోశ కూడా వేసుకుందాము. ముందైతే ప్లెయిన్ దోశ చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో చూసారా. మొత్తం అన్నీ ఎలా బబుల్స్ బబుల్స్గా వచ్చాయో, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది చూసారా. దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇప్పుడు మనం దోశని ఇలా రెండో వైపు కూడా ఎందుకు తిప్పామంటే ఇది జొన్న దోశ కదా, కొంచెం రెండో వైపు కూడా కుక్ అవుతుందని వేసాం. ఆల్రెడీ ఒకవైపే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము ముందుగానే సర్వ్ చేసుకున్న ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి ప్లెయిన్ దోశ, జొన్న ప్లెయిన్ దోశ రెడీ. చట్నీతో కారం నెయ్యితో సూపర్గా తినేయచ్చు తెలుసా. దాని తర్వాత మనము మళ్ళీ 2 గంటల పిండి తీసుకొని సేమ్ ఇందాకట్లాగే అలాగే రౌండ్గా తిప్పుతూ ఉండాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా అలా తిప్పితే ఈజీగా మంచిగా రౌండ్గా మంచి షేప్లో వస్తుంది. చూసారా బబుల్స్ బబుల్స్ ఎలా వస్తున్నాయో, మనం వేసేటప్పుడే బబుల్స్ వస్తున్నాయి చూసారా. అది పిండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనము ఆనియన్స్ ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ ఉన్నాయి. కట్ చేసి ఫైన్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ టాపింగ్ చేసుకోవాలన్నమాట. మంచి ఆనియన్ దోశ రెడీ అవుతుంది. ఇప్పుడు మనము మామూలు దోశలోనే ఆనియన్ దోశ, మసాలా దోశ, అలాగే ఈ జొన్న దోశలో కూడా ఇట్లా అన్ని రకాలు వేసుకోవచ్చు మనం. మంచి హెల్దీ అంటే మన హెల్దీతో పాటు మనం అన్ని రకాల టైప్స్ దోశని ఎంజాయ్ చేయొచ్చు తెలుసా. సూపర్గా ఉంటుంది ఆనియన్ దోశ. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది తెలుసా. చూడండి ఆనియన్స్ ఎలా ఉడుకుతున్నాయో. ఇప్పుడు దీన్ని రెండో వైపు తిప్పవసరం లేదు. కొంతసేపు మనం ఆయిల్ కూడా యాడ్ చేసాం చూసారా, అంచులు ఎలా క్రిస్పీగా తయారైనాయి చూసారా. మంచి కలర్ వస్తుంది చూడండి దోశ ఉడుకుతుంటే.
చూడండి, ఆనియన్స్ అలా ఊడిపోకుండా మనము ప్రెస్ చేస్తే ఆ పిండికి అలా అతుక్కొని మంచి క్రిస్పీగా తయారవుతాయి. చూడండి దోశ ఎంత క్రిస్పీగా తయారైందో చూసారా. మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ఇలా ఎమ్మి ఎమ్మి ఆనియన్ దోశని తినేయడమే, ఇంకెందుకు ఆలస్యం. చూడండి కలర్ఫుల్ చట్నీ, కలర్ఫుల్ కారం నెయ్యితో మంచిగా ఉంది. చూడండి అంచులు ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల మంచిగా సాఫ్ట్గా ఆనియన్స్ ఉడికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఆనియన్ దోశ. చూడండి ఆనియన్స్ ఎలా ఫైన్గా ఉడికాయి. అన్నీ మిక్స్ చేసాం కాబట్టి మనకు అందులో అన్నీ వచ్చాయి. చూడండి అల్లము, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ కలిసే ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ దోశ ఎంత బాగుంటుందో తెలుసా. ఇంకెందుకు దుంపేయండి. చూడండి ఎంత క్రంచీగా దుంగిందో, మంచిగా చట్నీతో అలా ఎంజాయ్ చేస్తుంటే ఆహా సూపర్గా ఉంది తెలుసా. అలాగే కారం నెయ్యి అయితే అసలు చెప్పక్కర్లేదు, my all time favourite అది, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my.